నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. మీ ముందుకైతే ఈరోజు అయితే మరొక ఎస్క్రాస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018, 2018 12వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2019 అనుకోవచ్చు. ఇంకా వేరియంట్ చూసుకున్నట్లయితే డెల్టా వేరియంట్. ఇప్పుడు వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. సిల్వర్ కలర్ వెహికల్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా దీని ఫీచర్స్ అయితే ఒకసారి అయితే చెప్తానండి. డెల్టా, సిగ్మా, డెల్టా, జెటా, అల్ఫా అయితే ఉంటుంది. నాకు ఇప్పటి వరకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ మారుతి కార్లలో జెటాలో కానీ డెల్టాలో కానీ, ఇంతకుముందు డెల్టాలో కొంచెం ఫీచర్స్ తేడా ఉండేది. ఇప్పుడు డెల్టాలో కూడా అల్ఫాలో అయితే ఏ ఫీచర్స్ ఉన్నాయో సేమ్ ఫీచర్స్ అయితే దీనికి కూడా అయితే ఇచ్చాడు. దీనికి జెటాకి అయితే ఇచ్చాడు. మరి ఈ వేరియంట్లు ఏందన్నది నాకు అర్థం కాలేదు. ఎందుకు చెప్తున్నానంటే అల్ఫా అన్నిటికంటే టాప్ మోడల్ అని చెప్పేసి అని అంటారు. అది ప్రైస్ కూడా 2 లక్షల రూపాయలు అయితే ఎక్కువ ఉంటుంది. మరి ఎందుకు తీసుకున్నా నాకు అర్థం కావట్లేదు. అల్ఫాలో అయితే సేమ్ అలాయ్ వీల్స్ వస్తాయి, దీనికి కూడా అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి. దానికి పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి. Automatic climate control AC system ఉంటుంది. అల్ఫాలో ఉంటుంది, దీనికి ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి. వెనకాల defogger with wiper with washer ఉంటుంది. అన్నీ కూడా ఫీచర్స్ సేమ్ ఉన్నాయి. మరి దీంట్లో ఫరక్ ఏందో నాకు ఇప్పుడు, అంటే తేడా ఏందో ఇప్పుడు కూడా నాకైతే అర్థం కాలేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్లు అయితే నాకు చేయండి. ఓకే రైట్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్టయితే 2018 12 నెల అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను, చూడండి. ఈ బండి కూడా పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి, కీలెస్ ఎంట్రీ. అల్ఫా కూడా అదే వేరియంట్. మరి ఎందుకు డిఫరెంట్ పెట్టారన్నది నాకు ఇప్పటికైతే అర్థం కాలేదు. అన్ని ఫీచర్స్ సేమ్ ఇచ్చాడు. ఈ బండిలో డెల్టాలో మాత్రం ఒక్కటే తేడా ఉంటుందండి. ఏంటంటే స్క్రీన్, దాంట్లో టచ్ స్క్రీన్ రాదు. అలాయ్ వీల్స్ అయితే సేమ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. జటాలో మాత్రం టచ్ స్క్రీన్ కూడా వస్తుందండి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. డెల్టా బండ్లు కూడా నేను చాలా పెట్టాను. ఇది సీట్ కవర్ ఒకటి కొంచెం ఇక్కడ ఇది ఉంది, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా ఫీచర్స్ అయితే చూపిస్తాను చూడండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది చూసుకోండి ఒకసారి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, voice commander, phone lifting, offing, automatic climate control, AC. ఈ మ్యూజిక్ సిస్టమ్ ఒకటే తేడా ఉందండి, ఇంకా ఏమీ తేడా లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకోండి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
చూసుకోవచ్చండి, 83,628 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా కావాలంటే మీరైతే చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉంటాయి. యాజ్ టీజ్గా ఆ అల్ఫాలో ఏ ఫీచర్ అయితే ఉంటుందో దీంట్లో కూడా అన్నీ వస్తాయి. బాగానే డిక్కీ డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్గా జెన్యున్గా అయితే ఉంది వెహికల్. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి ఇది. చూసుకోవచ్చు, బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్ని టైర్ అయితే చూసుకోవచ్చండి, ఒక 80% అట్లా అయితే ఉంది. స్టెప్ని టైర్ అయితే అవసరం లేదు ప్రజెంట్గా అయితే, యూజ్ చేసుకోవచ్చు. బానెట్ గోల్ భయ్యా. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఓపెన్ రైట్ సార్. ఇంకా చూడండి, ఇది ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. చూసుకోవచ్చు, అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. కంపెనీ స్టిక్కర్స్ కూడా మీకు కనబడుతున్నాయా లేదు చూసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు, టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్. బంద్ కరో భయ్. రైట్ సార్, మీకు వెహికల్ అయితే డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross vehicle, Delta variant అండి. 2018 12వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. 83,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. కావాలంటే మీరు బండి నెంబర్తో పాటు పెడుతున్నా, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదండి, ముందే చెప్తున్నాను. 6,20,000 రూపాయలు అయితే చెప్తున్నారు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. మీకు మైలేజ్ కూడా ఈ బండి 20+ అయితే హైవేలో హ్యాపీగా అయితే వస్తుంది, దానికైతే ఎటువంటి టెన్షన్ లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్.
2018 మోడల్ అండి, 1.3 ఇంజన్ ఇది. లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,20,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you. మరొకసారి చెప్తున్నానండి, నేను వీడియోలో ఏదైనా వెహికల్ పెట్టానంటే సార్ దాని గురించి చూడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని అంతా ఓకే ఉంది అనుకున్న తర్వాతనే నేనైతే వీడియో చేస్తాను. ఆ బండిలో ఎటువంటి డిఫాల్ట్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే నేను దాన్ని రిజెక్ట్ చేసి అవసరమైతే వీడియో అయితే చేయను. ఆ బండి కాకపోతే ఇంకొక బండి కోసం వెతికి నేను మంచి బండి అయితేనే వీడియో చేస్తాను. ఏది పడితే అదే తీసుకొచ్చి మీ ముందుకు సూపర్ డూపర్ అని అయితే నేను చెప్పనండి. ఈ విషయం నేను చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారని. ఓకే సార్, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.